సమగ్ర శిక్ష ఉద్యోగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి వీడాలని ఎస్ఎస్ఏ మండల అధ్యక్షుడు మహేష్ అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో మండల వనరుల కేంద్రం వద్ద సమగ్ర శిక్ష ఉద్యోగులు పూర్తిస్థాయి సమ్మెకు దిగుతూ నిరసన వ్యక్తం చేశారు. నేటి నుండి టీచింగ్, నాన్ టీచింగ్ ఉద్యోగులు పెన్ డౌన్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. గత నాలుగు రోజులుగా రాష్ట్ర ప్రభుత్వానికి తమ డిమాండ్ల నిరసనను వ్యక్తం చేస్తున్నప్పటికీ పట్టించుకోకపోవడంతో నేటి నుండి పూర్తిస్థాయి సమ్మెకు వెళ్లడం జరుగుతుందని వెల్లడించారు. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించే వరకు సమ్మె కొనసాగిస్తామని తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో సమగ్ర శిక్ష ఉద్యోగులు కిష్టయ్య, మధు, మతిన్, విష్ణు, స్వామి పలువురు పాల్గొన్నారు.
సమగ్ర శిక్ష ఉద్యోగులమైన మేము గత సంవత్సరము ఇరవై నాలుగు రోజుల పాటు సమ్మె చేసినాం. అయినప్పటికీ కూడా గత ప్రభుత్వాలు స్పందించలేదు. కానీ ఈ యొక్క మేము సమ్మె చేస్తుండగా సీఎం రేవంత్ రెడ్డి మా సభకు వచ్చి వంద రోజుల్లో మీ పనిని నేను పూర్తి చేస్తాను, టీ తాగినంతసేపు మీ సమస్యను పరిష్కరిస్తా అని మాకు మాట ఇవ్వడం జరిగింది. వంద రోజులు కాదు, మూడు వందల రోజులు గడిచినా కూడా, సంవత్సరం దాటినా కూడా సీఎం రేవంత్ రెడ్డి నుంచి ఎలాంటి స్పందన లేకపోవడం వల్ల గత నాలుగు రోజుల నుంచి మేము రీలే నిరసనలు దిగడం జరిగింది. అయినప్పటికీ కూడా స్పందన రాలేదు. ఈ రోజు నుంచి పూర్తి స్థాయి సమ్మెకు దిగుతూ పెన్ డౌన్ చేస్తూ ఈ రోజు నుంచి సమ్మెకు బయలుదేరడం జరుగుతుంది. ఎలాంటి విధులు చేయకుండా పూర్తి స్థాయిగా సమ్మెకు దిగడం జరుగుతుంది. స్కూల్ స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి ప్రతి ఉద్యోగి కూడా కేజీబీవీ వాళ్ళ నుంచి మొదలుకుంటే ప్రతి ఉద్యోగి కింది స్థాయి ఉద్యోగి వరకు కూడా ఎలాంటి పనులు చేయకుండా ఈ రోజు నుంచి సమ్మెకు వెళ్ళడం జరుగుతుంది. సుమారు పంతొమ్మిది వేల మంది ఈ యొక్క సమగ్ర శిక్షలో పనిచేస్తా ఉన్నాం.